హలో నమస్తే అండి. మేము అమెరికా వెళ్ళి వచ్చే వరకు మా గార్డెన్ ఎలాగుంది. వర్షాలు కదా, కొంచెం కొమ్మలు అయ్యి ఇలాగున్నాయి, కానీ బాగున్నాయి అన్నీ మొక్కలన్నీ. మా తమ్ముడు మళ్ళీ కొన్ని మొక్కలు పెట్టాడు నార్లు అయిపోసి. ఇంకా కొన్ని నార్లు ఉన్నాయి ఇక్కడ, వంగనారు అవన్నీ ఉన్నాయి. టమాటా మొక్కలు పెట్టాడు, కొన్ని బీరలు అవి పెట్టాడు. బీరలు అవి బాగా కాయలు కాస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఒక 5-6 కాయలు పైనే ఉన్నాయి బీరలు అయితే. ఇప్పుడు అవి ఇవాళ హార్వెస్టింగ్ చేద్దాము. దొండలు ఉన్నాయి కొంచెం, చెట్లు అయితే బాగానే ఉన్నాయి. కాకపోతే కొన్ని చెట్లు ఎండిపోయినాయి కంప్లీట్గా, నీరు చిచ్చిపడినట్టుంది ఏరులోనే. దానిమ్మలు చూడండి ఎలా అయిపోయినాయి, నల్లగా అయిపోయినాయి కాయలు వర్షాలకి. వీటన్నిటిని కూడా ప్రూన్ చేసేస్తే, కాయలు కోసేసి ప్రూన్ చేస్తే మళ్ళీ కొత్త చిగురులు వస్తాయి. చామంతులు సిటీజీ గ్రూప్లో ఇచ్చారు ఇవి, 15 రకాల చామంతులు అన్నమాట. ఇవన్నీ నేను వెళ్ళేటప్పుడు ఆర్డర్ పెట్టాను, అవి నేను వెళ్ళిన తర్వాత వచ్చినాయి. వాటన్నిటిని ఇలాగా అన్ని కుండీలలో ఇలా నాటమని చెప్తే నాటాడు, చక్కగా వస్తున్నాయి. మునగ చెట్టు యాజ్ it is ఎప్పట్లాగానే పూత వస్తుంది కానీ కాయ రావట్లేదు. దానికి ఏదో ఒకటి చెయ్యాలి. దానికి ఒక మేకు కొడితే కానీ ఏమన్నా భయానికి కాయలు పడతాయేమో చూడాలి. జామ చెట్టు ఒకటి కంప్లీట్ అక్కడ మళ్ళీ ఉన్నది పెద్ద జామ చెట్టు కంప్లీట్గా ఎండిపోయింది. ఇక వాటిని ఇందాక రంపంతో కోసేశారు. ఇంకా ఈ మడిలో కూడా ఒక జామ చెట్టు ఉండేది, అది కూడా ఎండిపోయింది, దాన్ని కూడా పీకేసేసారు. మొత్తం క్లీనింగ్ అయితే చేస్తున్నారు వాళ్ళ మావారు వాళ్ళు. దీంట్లో చామంతి చెట్లు ఉన్నాయి, పెద్ద చామంతి, తెల్ల చామంతి అది. వీటిని తీసి మళ్ళీ వేరే నాటాలి. ఈ మడిలో ఉండేవి కాయలు చూడండి, వర్షాలకు అన్నిటికీ రాలిపోతున్నాయి దానిమ్మలు. ఈ సీజన్ వస్తే ఎలానే వస్తుంది, అంత నల్ల మచ్చ వచ్చి కాయలు. కానీ లోపల సీడ్స్ చాలా బాగుంటాయి, కానీ ఇలాగా నల్ల మచ్చ వచ్చి ముసుర్లు పెట్టినప్పుడు ఇలాగ పాడైపోతాయి దానిమ్మలు. అందుకని ఉన్నంత వరకు ఆ కాయలు కోసేస్తాము. నారింజ కూడా ఇంకా అక్కడక్కడ కాయలు ఉన్నాయి. మేము 2 మంత్స్ వెళ్ళాం కదా, 2 మంత్స్ తర్వాత మా గార్డెన్ ఇలాగుంది. గులాబీలు కూడా చాలా బాగున్నాయి. సమ్మర్లో అంతా పోయినాయి అనుకున్నాం కానీ అన్నీ మంచిగా వర్షాలకి ఎరువులు వేసే వరకు గులాబీలు చక్కగా వచ్చినాయి. మళ్ళీ మనం గులాబీల మీద వీడియోలు స్టార్ట్ చేసుకుందాము. అన్నీ ప్రూన్ చేస్తే మళ్ళీ ఇలాగొచ్చినాయి.
స్వీట్ అన్నమాట ఇది, స్వీట్ స్టార్ ఫ్రూట్. ఈ చెట్టు కూడా పర్వాలేదు, బాగానే ఉంది. రేక్కాయలు నేను వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద రేక్కాయలు ఉన్నాయి. ఆ సీజన్ అయిపోయింది, మళ్ళీ ఫ్రెష్ సీజన్ స్టార్ట్ అయ్యింది. ఈ 2 మంత్స్లోనే మళ్ళీ అంతా పూత వస్తుంది వాటికి. ఈ రేగు చెట్టు మాత్రం ఎప్పుడూ కాయలు వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి, మళ్ళీ వెంటనే పూత పింద స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. అలాగా ఇదిగోండి, ఇలాగా చెట్టు నిండా ఇప్పుడు మొత్తం పోతుంది. ఇక్కడ దోస చెట్టు పడి లేచింది, దీనికి ఒక కాయ వచ్చింది. అది కూడా ఇదిగోండి, అది కూడా హార్వెస్ట్ చేసుకుందాం ఇప్పుడు, కోసేద్దాం దాన్ని కూడా. దొండకాయలు కూడా బాగున్నాయి. అక్కడ దొండ చెట్టుకు ఉన్నాయి, ఇక్కడ దొండ చెట్టు కూడా ఉన్నాయి కాయలన్నీ. ఇవన్నీ కోసుకుందాం ఈరోజు. ఇంకా సపోటాలు కూడా కంప్లీట్ అయిపోయి మళ్ళీ అక్కడక్కడ పింద ఉంది, సన్న పింద. ఇంకా ఫ్లవరింగ్ రావాలి. ఇప్పుడు ఈ వర్షాలకి చెట్లు బాగా పెరుగుతాయి కదా, ఆ స్టేజ్లో ఉంది. ఈ సపోటా చెట్టు కూడా చూడండి ఎలా పడిపోయిందో, బకెట్లో ఉన్నది వెయిట్ ఎక్కువైపోయి పడిపోయింది. ఇదిగోండి జామ చెట్టు, జామ చెట్టు ఎలా ఉంది. అక్కడ వచ్చినంత వరకు కొమ్మలకి వస్తున్నాయి కానీ ఎందుకనో ఎప్పుడు ఇలానే వస్తున్నాయి పోతున్నాయి. కానీ వచ్చిన ప్రతి కొమ్మకి చూడండి చక్కగా పూత వస్తుంది, అన్ని చోట్ల పూత వస్తుంది. కానీ చెట్టు ఎందుకో గుబురుగా రావట్లేదు, పెద్ద పెద్ద కాయలు అన్నమాట ఇది. ఇంక అందుకని తీసేసాం. డ్రాగన్ ఫ్రూట్ కొమ్మలన్నీ కూడా పైకి కట్టేయమని చెప్పాను, అన్నీ ఇలా పడిపోతున్నాయి అని. కాకపోతే ఇప్పుడు వీటికి కాయలు ఉన్నాయి, డ్రాగన్ ఫ్రూట్ కాయలు ఒక 3 కాయలు పడ్డాయి. అదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది, ఇంకెక్కడ ఇంకో చాట లోపల ఉంది ఇంకొక కాయ. ఇలాగా కాయలు పడ్డాయి. తర్వాత వీటన్నిటిని ఆర్డర్లో పెట్టి పైకి కట్టేసేయాలి. ఇలా ఉంది. ఇప్పుడు హార్వెస్ట్ చూద్దాము. ఇది ఆన్లైన్లో తెప్పించిన చెట్టు, దీనికి ఇప్పుడు పిందెలు పడుతున్నాయి ఈ రేగు చెట్టుకి. దాన్ని మళ్ళీ పెడితే పెరగలేదు, కుండీలో పెట్టినాక ఇప్పుడు వస్తున్నాయి దానికి కాయలు. చెట్లన్నీ బాగున్నాయి, కాకపోతే వర్షాలు ముసుర్లు కదా, ముసుర్లు వలన కొంచెం అలాగున్నాయి. కొయ్యండి కాయలు. ఇంకా బీరకాయలు అన్నీ కాకర బీర అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే కాకరలు ఇంకా చిన్నగానే ఉన్నాయి. అక్కడ కూడా ఒక పెద్ద తీగ బాకింది కాకర. కొయ్యి, మంచి సైజు వచ్చినాయి కానీ ముదరలా కాయలు బాగున్నాయి.
అక్కడ పెట్టు. ముదిరిందా? ఈ పెద్ద కాయలు ముదరలేదు కానీ అది ముదిరిందా? ముదిరితే ఉండనియండి, సీడుకు ఉపయోగపడిద్దిగా మళ్ళీ. లేకపోతే ఏదైనా చట్నీకైనా వాడేసుకోవచ్చు. ఓకే. కేజీ ఉంటాయా కాయలు? కేజీన్నర ఉంటాయి. కరివేపాకు కూడా కొయ్యండి కొంచెం. అక్కడ కోస్తే మళ్ళీ 4 కొమ్మలు వస్తాయి దానికి. పైన ఎరవాలి, అందుకే కింద కింద గుబురైపోతుంది. పైన పైన కట్ చేస్తే పైన గుబురు వస్తుంది చెట్టు. మీరు కింద నుంచి మండలు ఇరిచే వరకు కింద గుబురు అయిపోయింది. ఎప్పుడైనా ఒక కొమ్మ కోస్తే దానికి 2 కొమ్మలు వస్తాయి. అది మనం ఆర్డర్గా కట్ చేసుకుంటే చక్కగా చెట్టు చూడటానికి నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇది అడవిలాగా అయిపోయింది. చాలు అది. ఇంకా దొండకాయలు కొయ్యి. అడవి మామిడి కాయలు ఉన్నాయి, చిగుర్లు బాగానే ఉన్నాయి, పర్వాలేదు. సీతాకోక చిలుకలు తిరుగుతున్నాయి, కానీ అవి ఇప్పుడు ఈ వర్షాలకి తిరిగినాయి అంటే ఆడ గుడ్లు పెడతాయి, మళ్ళీ అన్ని గొంగళ పురుగులు ఎక్కువైపోతాయి ఆకు అడుగుని చేరి. సీతాకోక చిలుక చూడటానికి బాగుంటుంది, కానీ అది వచ్చిందంటే మాత్రం అసలు 2 రోజుల్లోనే దుమ్ము దుమ్ము అయిపోతుంది గార్డెన్ మొత్తం ఆ గొంగళ పురుగుల వలన. ఈ వర్షాకాలంలో చూసుకుంటూ ఉండాలి. ఆకులు వెనక జారి గుడ్లు పెడితే కుప్పలు కుప్పలే అవి అయితే. తీగ కొద్దిగా ఉంది కానీ బాగానే ఉన్నాయి కాయలు. ఎందుకని ఈసారి తీగ బాగా పెరగలేదు? డబ్బులో ఉండే వరకు ఏమో మరి. అక్కడ దొండ చెట్టు. ఈ దొండ చెట్టు అంటే ఇది ఆకులు బాగా పలచగా ఉన్నాయి కదా, కొన్నే వచ్చినాయి. ఇక్కడ ఇంకొక దొండ చెట్టు ఉంది. అన్ని టబ్లలోనే పెట్టాం మేము.
దీనికి కూడా కొన్ని కాయలు ఉన్నాయి. ఏ కొమ్మలు ఇరిగితే అంటే మొదట్లోనే చెట్టు చచ్చిపోతే పైన కొమ్మలు బాగున్నాయి కదా అనేసి అవి తీసుకొచ్చి ఇక్కడ ఈ టబ్లో పెట్టాము. చక్కగా ఇప్పుడు ఇది బాగా కాస్తుంది మళ్ళీ ఆ కొమ్మలే వచ్చి. ఎప్పుడైనా కానీ చెట్టు లైఫ్ అయిపోతుంది అనుకున్నప్పుడు దానికి మొదట్లో తీసేసేసి పైన ముదురు కొమ్మలు మళ్ళీ నాటితే చూడండి అసలు ఒక్క చెట్టు ఒక కొమ్మకి టక టక ఎన్ని వచ్చేసినాయో. ఆర్గానిక్ కూరగాయలు తిని 2 నెలలు అయిపోయింది మన గార్డెన్. అమెరికాలో పోయి ఆ కూరగాయలు ఆ కాస్కోలో వాటిల్లో తీసుకొచ్చిన, ఇండియన్ సూపర్ మార్కెట్లో తీసుకొచ్చినా కూడా అవి ఏసీలో ఉండి ఉండి అస్సలు టేస్ట్ లేవు ఆ కూరగాయలు అయితే. అవి తిని మనం గార్డెన్లో పండించుకున్నవి ఈ కాయలు టేస్ట్ బాగుంటాయి. మందులు లేకుండా పండించుకున్నవి అందుట్లోనూ. అక్కడ మనం వంట చేసుకొని తిన్నా కూడా ఎందుకనో అసలు అయ్యా కూరగాయలు టేస్టే లేవు. బీరకాయ కూర కూడా వాళ్ళు కుక్కర్లో పెట్టి వండుతున్నారు, పొయ్యి మీద డైరెక్ట్గా గిన్నెలో వేసి వండితే ఉడకట్లా ఇవి అసలు. బీరకాయ మునక్కాయలు ఉడకట్లా ఏసీలో ఉండి ఉండి. ఏమైనా కుక్కర్ పెడితేనే కూరగాయలకు ఉడుకుతున్నాయి. మనకి బీరకాయ మామూలుగా ఇలా కోసుకుని అట్లా పొయ్యి మీద వేస్తే 5 నిమిషాల్లో మగ్గిపోద్ది. అలాంటిది అవి అసలు ఉడకట్లా, టేస్ట్ లేదు అసలు. ముందు వచ్చే వరకు చక్కగా మన కూరగాయలు ఇలా ఆహ్వానం పలికినాయి చెట్ల నిండా ఉండి. ఈ చెట్టుకి నిమ్మకాయలు ఒక 20 కాయలు దాకా వచ్చినాయి, గుత్తులు గుత్తులుగా వచ్చి. వాటిని మా అమ్మ నిమ్మకాయ పచ్చడి పెట్టింది. రాలినట్టుగా పక్కన పెట్టుకొని ఇంకా ఉన్నాయి. ఇప్పుడు అవి మా అమ్మాయికి పంపిస్తాను ఈ పచ్చడి. మా అమ్మాయికి చాలా ఇష్టం నిమ్మకాయ పచ్చడి అంటే. ఆల్రెడీ పెట్టింది, వాటిని పంపిస్తాను. మళ్ళీ దీన్ని కొంచెం లైట్ ప్రూన్ చేస్తే ఇప్పుడు ఈ వర్షాలకి మళ్ళీ అంతా పిందొస్తుంది. ఇదిగోండి ఇలాగా పిందొస్తూనే ఉంది కానీ ఎక్కువ లేదు. ఫ్లవరింగ్ అది బాగా రావాలి. ఇంకొంచెం కేర్ తీసుకుంటే.
ఆ పై అందుతాయి.
ఓహో పైన ఉన్నాయా? కొద్దిగా తీగే కదా ఉందా? 2 కాయలే కదా, అందట్లేదా?
కాకరకాయ ఒకటి.
కాకరకాయ ఒకటే ఉంది. బత్తాయిలు 2 బత్తాయిలు ఉన్నాయి. ఇక్కడ పెట్టిన జామ చెట్టు పోయింది, ఎండిపోయింది. భలే కాయలు కాసేది అది కూడా. జామ చెట్లు తెచ్చి పెట్టాలి.
స్టూల్ తెచ్చుకొని తీసుకో.
సర్లే ఇక 2 కాయలు వదిలేయండి తర్వాత. ఇదిగోండి మనకి చెట్టు అసలు ఎంత పోతుంది కాయలు. ఇప్పుడు సంవత్సరానికి ఒక 2 కాయలు పడుతున్నాయి, పెద్ద పెద్ద కాయలు అవి కూడా. ఇది ఎందుకో దీన్ని పాలినేషన్ అవ్వాలని చెట్టు ఫ్లవరింగ్ ఇట్లా కదిలిచ్చినా కూడా అవ్వట్లేదు. ఇంకా వీటికి ఈ టైంలో ఇంకా బాగా ఎరువులు ఇస్తే ఏమన్నా అయితే ఏమన్నా చూడాలి.
దోసకాయ వస్తుంది.
వస్తున్నా.
కొయ్. ఇది కిచెన్ వేస్ట్ లాగా వేసిన దాంట్లో దోసకాయ వచ్చింది. ఎందుకని మరి అప్పుడే కోస్తున్నావు పండనీయకుండా? ఏమైంది?
పప్పు దోసకాయ ఎంత ఉంటుంది?
పండకపోతే చేదొస్తుంది కదా కాయి.
పప్పు దోసకాయ బాగానే
పప్పు దోసకాయ బాగానే ఉంటుందా? అసలు మేము మామూలుగా సీడ్స్ తీసుకొచ్చి పెట్టినా కూడా దోస చెట్టు ఎప్పుడు కాయలు రావట్లా, ఫ్లవరింగ్ వస్తుంది. ఇది పడి లేచిన దానికి ఒక కాయ వచ్చింది. మా గార్డెన్లో ఫస్ట్ దోసకాయ అనమాట అదే. అంతవరకు మేము దోసకాయ కోసుకోవాలి మా గార్డెన్లో. కాకపోతే ఇది కూడా ఏదో బాగాలేదులే అన్నట్టుగా కోసేసాం. ఇక్కడ ఏదో వచ్చింది. మొత్తం కోసే కిట్టు కాయలన్నీ. మళ్ళీ ఎరువులు ఇస్తే మంచిగా ఫ్లవరింగ్ వస్తుంది. కాయలు మొత్తం కోసేసాయి. డబల్ లిల్లీ పెద్ద కుండీలో పెట్టి, అంతకుముందు బకెట్లో ఉండేది. ముద్ద లిల్లీ అన్నమాట ఇది. మీడియంగా ఉన్న కాయలన్నీ కోసాయి కిట్టు. దాంట్లో గింజలు బాగుంటాయి, మంచిగానే ఉంటాయి. పైకి కాయలాగున్నా కూడా ఆ చిన్న చిన్న కాయలు కూడా కోసేయండి, నల్లగున్న కాయలు. అంతకైతే పడేసేస్తే అయిపోతుంది. ఇక్కడ ఉన్నాయి దొండకాయలు, కొయ్యండి.
చాలా ఉంది.
మనము ఒక చెట్టు నుంచి వెళ్ళి ఎన్ని దొండ చెట్లు పెట్టుకోవచ్చో చూడండి. కొమ్మలు కట్ చేసేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ అక్కడ కూల ట్రేలో పెట్టాము ఈ దొండ చెట్టు. 3 చోట్ల పెట్టా దొండ చెట్టు. కాకపోతే వర్షాలకు మాత్రం కొద్దిగా అటు ఇటుగా ఉన్నాయి చెట్లు, బాగా పెరగలేదు కానీ కాపు మాత్రం తగ్గేదేలా అనమాట. ఎక్కడ మంచిగా కాస్తున్నాయి. ఆ చిన్నగా ఉన్నాయి ఇక బెండకాయలు, వాటికే ఉంటాయి. బెండ చెట్లు చిన్నగానే ఉన్నాయి కదా, వీటికేం లేవు లేవు అసలు. ఇవి చిన్నగానే ఉన్నాయి. అవి ముదిరినీగా ఉన్న కాయలు, అవి ముదిరినీగా కిట్టు.
పనిచేస్తుంది.
బాగుంటే కొయ్యి, లేకపోతే కొయ్య కొయ్యి. సీడ్స్ కన్నా ఉంటాయి.
ఒక్కటే ఉంది.
ఒకటే ఉంటే ఒకటే కొయ్యి, మళ్ళీ సీడ్స్కి ఉంటాయి. చెట్టుకి ఎండిపోయి సీడ్స్ అయితే. ఓకే, ఇదిగోండి ఈరోజున్న హార్వెస్ట్. దొండకాయలు 1 కేజీ వచ్చినాయి. దానిమ్మకాయలు మాత్రం ఇలా మచ్చొచ్చినాయి అని కోసేసాం. ఇంకా చిన్న చిన్న కాయలు పడేసేసాం అన్నీ కోసి. బీరకాయలు 1 కేజీన్నర, ఒక దోసకాయ వచ్చింది. ఇవే ఈరోజు హార్వెస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.